నమస్తే, welcome to Leader TV. నేను మీ జర్నలిస్ట్ నరేష్. ఇక Hyderabad traffics joint CP Joel Davis ఒక సంచలనమైనటువంటి ప్రకటన చేసిండు. అది సంచలనం అని ఎందుకంటున్నా అంటే ఇది మందు బాబులకు పక్కాగా చేదు వార్త. ఇక రాత్రిపూట పోతే డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్లో పట్టుబడతాం అని చెప్పి పొద్దుందాకా దాగి పొద్దుందాకానే ఇళ్ళకి చేరుకునేటోళ్ళు వీళ్ళంతా కూడా ఇప్పుడు పొద్దుందాకా కూడా పోయే పరిస్థితి లేకుండా చేసేసిండు. ఆయన నెత్తి మీద నీళ్ళు పోసేసిండు అందరికీ కూడా. ఎందుకంటే రాత్రిపూట మాత్రమే డ్రంక్ అండ్ డ్రైవ్ అవుతుంది, అది 10 తర్వాతనే అవుతుంది, ఇక ఏ టెన్షన్ లేదు, మనం పొద్దుగాల పోయి మధ్యాహ్నం కల్లా వచ్చేయచ్చు, మధ్యాహ్నం పోయి సాయంత్రం కల్లా వచ్చేయచ్చు దావతులకు పోయి అని చెప్పి అనుకునే అందరినీ కూడా ఒకటేసారి ఇక మీ ఆటలు చెల్లవు, మీ అయిపోయింది ఇక కథ అన్నట్టుగా పొద్దున్న దాకా కూడా డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు పెడతామని చెప్తా ఉన్నారు. ఎందుకోసం ఈ నిర్ణయం తీసుకున్నారు ఏంటిదనేది ఒకసారి ఆయన మాటలు విందాం. ఇక్కడ చూడండి, ఈయన Joel Davis, traffic joint CP.
మన పట్టణంలో డ్రంక్ అండ్ డ్రైవింగ్ ఇంత ముందుకు డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ ఏదైతే ఉందో నైట్ టైంలో చెక్ చేసేవారు. అంటే గత కొన్ని సంవత్సరం నుంచి అదే జరుగుతూ ఉంది. నైట్ 10 o'clock తర్వాత వెహికల్స్ రోడ్ల
అంటే తను చెప్పే మాట ఏంటంటే డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ అనేది గత కొన్ని సంవత్సరాల నుంచి రాత్రిపూట మాత్రమే జరుగుతుంది. సో పొద్దున్నాక జరగకపోతుంటే దానికి కారణం ఏంటిదంటే ట్రాఫిక్ ఎక్కువగా ఉండడం వల్ల, అంటే పాసిబిలిటీస్ తక్కువగా ఉంటాయి. అంటే ఇప్పుడు ట్రాఫిక్ ఫుల్ ఉండగా పోయి పైప్ పెడితే ఏం తాగుబోతులేక కనిపిస్తున్నామా, ఏం పొద్దున్నే ఎందుకు మొదలుపెట్టిరు, ఇట్లా ప్రజల నుంచి కొంత వచ్చే అవకాశం ఉంది. ఇంకొకటి ఏంటంటే డిస్టర్బెన్స్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. రాత్రిపూటనే ఇక్కడ నుంచి బండ్లు మొదలు పెడితే ఒక అర్ధ కిలోమీటర్ దాకా ఫుల్ అయిపోయి ఉంటాయి ఒకవేళ అక్కడ టెస్ట్ చేస్తారని తెలిస్తే. అట్లాంటప్పుడు ఇంకా మార్నింగ్ టైంలో ఆఫీసులకి, వ్యాపారాల దగ్గరికి లేదా వాళ్ళ వాళ్ళ పనుల మీద డ్యూటీల మీద పోయేటోళ్ళందరికీ కూడా ఆగమైపోతుంది. కాబట్టి పెట్టకుండా కొంత వెసులుబాటు ఉండేది. కానీ వీళ్ళు చెప్పే మాట ఏంటిదంటే
వాల్యూమ్ అన్ని తగ్గిన తర్వాత చెక్ చేయడం జరుగుతుంది. అంటే దానికి రీజన్ కూడా ఏంటంటే వాల్యూమ్ పెరిగిపోయి రెగ్యులేషన్లో అంతా కాన్సన్ట్రేట్ చేయడం వల్ల డే టైంలో చెకింగ్ అనేది కంప్లీట్గా లేకుండా పోయింది.
డే టైంలో చెక్కింగ్ అనేది లేకుండా పోయింది కాబట్టి కొంత విచిత్రమైనటువంటి వాస్తవాలు వెలుగులోకి వచ్చినాయని చెప్పి అంటా ఉన్నారు. విచిత్రం అంటే ఊహించనటువంటి, అంటే మనం కూడా కొంత షాక్కి గురవుతాం. అదేందో చూడండి.
నైట్ ఒక షెడ్యూల్ పెట్టేసి ఫిక్స్డ్ ప్లేసెస్లో మోస్ట్లీ చేసేవారు. రీసెంట్గా ఈ స్కూల్ బస్సెస్, ఆటోస్ ఇవన్నీ ఒక డ్రైవ్ లాగా తీసుకొని స్కూల్ ఓపెనింగ్ టైంలో మేము మార్నింగ్ టైము, ఈవినింగ్ టైము అట్లా చెక్ చేయడం స్టార్ట్ చేసినాం. కానీ మాకే షాకింగ్ ఏంటంటే కొన్ని స్కూల్ బస్సెస్, పిల్లలతో వెళ్ళే స్కూల్ బస్సెస్ కూడా బస్ డ్రైవర్స్ తాగి ఉన్నారు. ఒక బస్సులో అయితే 400
400 పైగా పాయింట్లు వచ్చిందట ఆయనకి, బస్ డ్రైవర్కి. ఈ ప్రయత్నం చాలా మంచిది. యాక్చువల్గా ఇది ఎప్పటి నుంచో జరగాల్సి ఉండే.
ఎందుకంటే మన భవిష్యత్తు, మన పిల్లలు, అరే వాళ్ళకేమైనా అయితే మనం తట్టుకోలేము, మనది ఏదైనా కానీ అనేటోళ్ళు కూడా ఉంటారు కాబట్టి. సో ఇది పక్కాగా స్కూళ్ళు కూడా కొంత కట్టడి చేయొచ్చు, స్కూళ్ళు కూడా నియంత్రణ చూసుకోవాల్సి ఉంటాయి. అయినా కూడా పట్టించుకుంటలేరు అంటే ఇక పోలీసు వాళ్ళ దృష్టికి వచ్చింది ఇది. అయితే వీళ్ళు ఏమన్నది అంటే మేమే షాక్ అయిపోయినాము, మేము కూడా షాక్ గురైపోయినాము, అట్లాంటి పరిస్థితులు కనిపించినాయి ఈ ఆటో డ్రైవర్లే వీళ్ళే అంటే పక్కగా పొద్దున్నాక కూడా తాగుతారు. నేనేమంటున్నా, ఈ వార్తను పట్టుకొని మనమేం మాట్లాడాలంటే అసలు పొద్దుందాకా అమ్మే దుర్మార్గులు ఎవరు, అసలు పొద్దుందాకా వైన్స్లా లేదా బార్లా సప్లై చేస్తున్న దరిద్రులు ఎవరు, దేనివల్ల ఇదంతా కూడా బయట తాగి తిరుగుతున్నారు, ఇదే చెప్పుండ్రు. ఇక కొంతమంది మాట్లాడొచ్చు, ఏమున్నది వైన్ షాప్లో కొనుక్కొని ఇంటికాడ తాగి బయటకు రారాదా, ఇట్లా కూడా ఉంటారు కొంతమంది. కానీ ప్రభుత్వమే ప్రోత్సహించుకుంటా వేల కోట్ల రూపాయల ఆదాయం సరిపోతలేదని ఇంకా దాన్ని లక్ష కోట్ల ఆదాయానికి టార్గెట్ పెట్టుకొని పోతే ఏం జరుగుతుందంటే తెల్లందాకా కాదు, పొద్దుందాకా కాదు, ఇక ఇళ్ళ ఖర్చు కూడా చెక్ చేయరు, పీడ పోతుంది, దరిద్రం వదిలిపోతుంది. దావతులు చేసుకుంటే ఇళ్ళ ఖర్చు కూడా చెక్ చేయండి, వైన్ షాప్ కార్డునో బార్ షాప్ కార్డునో నిలబడితే అయిపోతుంది. అసలు ఆ బార్ పక్కన ఆ డోర్ పక్కన నిలబడితే అయిపోతుంది. వీళ్ళు ఇలా తెలుగులు, వీళ్ళు మాట్లాడే మాటలు ఇవి చూస్తూ ఉంటే వీరు చేస్తున్న ప్రయత్నం మంచిదే అయి ఉండొచ్చు, కానీ దాని మూలమేంది, దాన్ని ఎట్లా దెబ్బతీద్దాం, దాన్ని ఎట్లా కట్టడి చేద్దామనే సోయి మాత్రం లేదు. వీళ్ళకి లేదు, ప్రభుత్వానికి లేదు, ప్రభుత్వ పెద్దలకు లేదు. ఎంతసేపు తాగినోని ఎట్లా దొరకబడదాం, వాని ద్వారా ఎట్లా ఫైన్లు వసూలు చేసుకుందాం, ఎట్లా ఫోటోలు తీద్దాం, ఎట్లా ఫైన్లు ఇంటికి పంపిద్దాం, గీ పనులలో ఉన్నారు తప్ప అసలు అది జరగకుండా చూసుకుందాం. అసలు గ్రామాలల్లో పొద్దున్న దాకా దొరుకుతుంది అది, వైన్స్ కాకుండా ఇటు పక్క ఈ బెల్ట్ షాపులలో కూడా. మరి బెల్ట్ షాపులకు పర్మిషన్ ఇస్తున్న దరిద్రులు వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్న డిపార్ట్మెంట్ ఏంటిది? వసూలు చేసుకుంటా ఎవరు పర్మిషన్లు ఇస్తూ ఉన్నారు? ఏ కారణం చేత ఇలా గ్రామాలల్లో బెల్ట్ షాపులలో విచ్చలవిడిగా మద్యం దొరుకుతూ ఉంది? డ్రగ్స్ కట్టడి చేయడం మీకు చేత కాదు, గంజాయి కట్టడి చేయడం మీకు చేత కాదు, కనీసం మీ చేతిలో ఉన్నటువంటి ఈ లిక్కరు మీరే అమ్ముతూ మరి దీన్నన్నా సరిగ్గా నియంత్రిద్దామనే సోయి లేదు. బార్లకు పర్మిషన్లు ఇస్తారు. రాత్రి 1 గంట 2 గంటల దాకా పబ్బులు బార్లు నడుస్తూ ఉంటాయి. మరి అలా తాగినోడు యాడికి పోతాడు, ఎట్లా పోతాడు, వాడిని ఏడికి పోమంటారు? మరి ఇగో ఇట్లాంటి ప్రశ్నలన్నీ కూడా ప్రజల నుంచి వస్తూ ఉన్నాయి. అమ్ముతున్నది మీరే, తాగిపిస్తున్నది మీరే, దాని ఆదాయం పెంచుకోవడానికి టార్గెట్లు పెట్టుకుంటున్నది మీరే, చివరికి దొరకబట్టివన్నీ లోపల పెడుతున్నది మీరే. దేశద్రోహి కంటే ఎక్కువ ఫీల్ అయ్యే పరిస్థితికి వచ్చేసింది ఒకవేళ డ్రంక్ అండ్ డ్రైవ్లో దొరికితే.
దేశద్రోహం కేసు కంటే ఎక్కువైపోతుంది, అంతకంటే అంత సిగ్గైపోతూ ఉంది పబ్లిక్కి మీరు చేస్తున్న ఈ పనికి. పొద్దున్నాక కూడా ఇక పైపులు పట్టుకొని తిరుగుతారట. ఇక మరి ప్రజలు జాగ్రత్తగా ఉండాలి. నేనేమంటా ఉన్నానంటే బాధ్యతగా ఉన్న వాళ్ళు ఇంకా ఎక్కువగా స్వీయ నియంత్రణ ఉండాలి. ఎలా స్కూల్ పిల్లల బస్సు తీసుకుపోయి ఆ డ్రైవర్కి కొంచెమన్నా జ్ఞానం ఉండాలి కదా. వాంది తప్పే 100కి 100%, నేను వాంది రైట్ అంటలేను. అయ్యో తాగి ఎట్లా పోతారంటే వాడు డ్యూటీలో ఉన్నాడు కాబట్టి డ్యూటీలో ఉన్నాడు తాగడం తప్పు. డ్యూటీ అయిపోయినాక తాగి ఇంటికి పోవాలంటే మరి ఎట్లా పోవాలి, పోలీసు వాళ్ళు చెప్పాలి. ఇక ఇంకా చూడండి, ఇక వాళ్ళు ఏం చెప్తారు చూడండి.
రీడింగ్ వచ్చింది. సో దాదాపు ఈ 1 మంత్ డ్రైవ్లో 35 డ్రైవర్స్ ప్రయారిటీగా తీసుకోవడం జరుగుతుంది. దీంతో పాటు minor driving, wrong side driving ఇవి కూడా డిఫరెంట్ డ్రైవ్ కండక్ట్ చేయడం జరుగుతుంది.
సార్, ఇప్పుడు 24 అవర్స్లో ఏ టైంలో అయినా?
ఏ టైంలో అయినా చేస్తాం.
కథం.
ఇంతకుముందు అది ఏంటంటే అలవాటు అయిపోయింది పోలీస్.
ఆ నవ్వు చూడు, ఏ టైంలోనే చేస్తాం. ఇంతకుముందు అలవాటు అయిపోయింది, 10 తర్వాత పెడతారు, 12 తర్వాత పెడతారు, పలానా జాగాలో పెడతారు, పలానా చెక్ పోస్ట్ కార్డు ఉంటుంది అని చెప్పి కొంత ప్రజలకు అవగాహన ఉంది కాబట్టి అటు నుంచి ఆ దారి తప్పించుకొని పోవడా లేకపోతే అటు పోకపోవడా ఇంకేదైనా చేయడమా అనేది ఉంటుండే. అయితే ఇప్పుడు ఈయన చెప్పేది ఏంటంటే మీరు టైం అనేది ఏం లేదు, ఎనీ టైం మీ మీద పడతాం, పిడుగు లెక్క పడతాం, ఏడన్నా తయారుంటాం పైపులు పట్టుకొని అని చెప్తా ఉన్నాడు. మరి ఈ అధికారులు మరి మద్యం ఇక్కడ తాగి వచ్చేటోళ్ళని కట్టడి చేయడానికి చేస్తున్న ప్రయత్నం కాదు, అమ్మేటోని కూడా కట్టడి చేయండి. అక్కడ మాత్రం వైన్ షాపులకు విపరీతంగా విచ్చలవిడిగా పర్మిషన్లు ఇచ్చి బార్లు ఎక్కడ పడితే అంటే అక్కడ పెట్టుకొనిచ్చి ఆ తర్వాత కనీసం గా బెల్ట్ షాపులు గ్రామాలలో బెల్ట్ షాపులన్నా కట్టడి చేసే ప్రయత్నం చేస్తే కొంత తగ్గుతుంది కదా. పొద్దున్నే తాగిండ్రు స్కూల్ బస్సు డ్రైవర్ అంటే ఏ దుర్మార్గుడు అమ్మిండు వానికి, ఏ వైన్ షాప్ వాడు అమ్ముతాడు? అంత పొద్దుగల దొరికేది ఖచ్చితంగా బెల్ట్ షాపులనే. మరి దాన్ని ఆపే దమ్ము లేదా వీళ్ళకి? ఇట్లాంటివన్నీ కూడా ప్రశ్నలు వస్తూ ఉంటాయి. ఇగో ఇంకేమంటాడు చూడండి.
Morning drunk and drive checking ఉండదు, నైటే ఉంటారు. అది కూడా కన్సర్న్ ప్లేసెస్ అంటే గుర్తించిన ప్లేసెస్ ఉన్నాయి, ఆ ప్లేసెస్లోనే ఉంటారు. అది మెసేజ్ వెళ్ళిపోయింది అని మాకు కూడా అనిపించింది. Because ఈ డే టైంలో చెక్ చేస్తుంటే చాలా వరకు స్కూల్ బస్సెస్ పట్టుబడుతున్నాయంటే it is very bad. అందుకే మేము ఆ స్ట్రాటజీని మార్చుకొని డే టైం కూడా వీలైన ప్లేసెస్లో వీలైన టైమింగ్లో డిఫరెంట్ టీమ్స్ని స్క్వాడ్స్ని ఏర్పాటు చేసుకొని చేయాలని నిర్ణయించుకున్నాం.
మొత్తానికి నిర్ణయించుకురట, డిఫరెంట్ స్ట్రాటజీస్ ప్లే చేస్తారట. ఇది పబ్లిక్కి ఇట్లాంటివి చాలా చూసిండ్రు, పబ్లిక్ దగ్గర ఉండే స్ట్రాటజీలు పబ్లిక్ దగ్గర ఉంటాయి. కానీ డ్యూటీలో ఉన్నోళ్ళు ప్లస్ బాధ్యత కలిగిన వాళ్ళు ఆ డ్యూటీ టైంలో మాత్రం తాగకుండా ఉండడం అనేది మీకు మంచిది, అట్లే ప్రజలకు కూడా మంచిది, ఆ బస్సు డ్రైవర్లు అయితే పిల్లలకు కూడా మంచిది, స్కూల్ పిల్లలకి. ఫస్ట్ దాన్ని కంట్రోల్ చేసుకోవాలి మనది మనం. ఇక డ్యూటీ అయిపోయినాక మరి ఇంటికి పోవాలంటే మరి అక్కడిక్కడ తాగిన వాళ్ళ పరిస్థితి ఏంటిదంటే ప్రజలు అడగాలి, మాలాంటి వాళ్ళు అడగాలి. మరి మీరు ఎక్కడ పడితే అక్కడ అన్నీ అందుబాటులో పెట్టి చేయకూడదు అంటే మరి ఎట్లా కట్టడి జరుగుతుంది అనేది ఫస్ట్ మీకు మీరు ప్రశ్నించుకోవాలి.